ఉత్సవాల శుభ సందర్భంగా జరుగుతున్నటువంటి అద్భుత జానపద బతుకమ్మ నృత్యాలు కార్యక్రమం మరి ఎంతో ఘనంగా ప్రారంభమైంది. ఇటువంటి కార్యక్రమానికి ఎంతమంది రావడం, కష్టపడి సుమారు 2 నెలల నుంచి కూడా మరి నేర్చుకోవడం, పిల్లలు పెద్దలు అందరూ చాలా చక్కగా, మహిళలు అందరూ 2 నెలల నుంచి సాధన చేసి నేర్చుకుని ప్రదర్శిస్తున్నటువంటి ప్రదర్శన. నిజంగా ఇంతమంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారంటే ఇటువైపులో ఎంతమంది ఉన్నారో వెనకాల కూడా చాలా మంది భక్తులు కూర్చుని ఉన్నారు. చక్కగా సాగుతున్నటువంటి ఆదిపరాశక్తికి. అలాగే రేపు సాయంత్రం సరస్వతి అమ్మవారి పూజా మహోత్సవం ఉంటుంది. చిన్నారి పిల్లలు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులు అందరూ వచ్చి ఈ పూజలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. సుమారుగా 200 మంది పిల్లలు పేర్లు రాయించుకున్నారు, 120 రూపాయలు పెట్టి టికెట్ తీసుకుని. ఇంకా ఎవరైనా వస్తే మీరు పేరు రాయించుకోకపోయినా ఇక్కడికి వచ్చినప్పుడు పేరు చెప్పి 120 రూపాయలు ఇచ్చి మీరు పూజా కార్యక్రమంలో పాల్గొవచ్చు. లేదా రేపు ఉదయం స్టేజీ దగ్గర రాస్తారు మన కమిటీ ఈరబాబు గారు, లేకపోతే సుబ్బారెడ్డి బావని, బాబీ బావని. ఎందుకంటే 120 రూపాయల టికెట్, ఈ డబ్బులు వచ్చినటువంటి ఇచ్చినటువంటి విరాళాలు, ఈ డబ్బులు అన్నీ కూడా భవానీ భిక్షల్లో కలపడం జరుగుతుంది. మన దేవీ సెంటర్లో పోయిన సంవత్సరం పొలమూరు ఇతర గ్రామాల నుంచి 600 మంది భవానీలు వచ్చారు. ఈ సంవత్సరం కూడా అలాగే వస్తారనే ఉద్దేశంతో 50,000 తీసుకుని భిక్షలు ప్రారంభించాం. కానీ 900 మంది వస్తున్నారు రోజుకి. మరి నిజంగా చాలా గ్రామాల నుంచి వస్తున్నారు కాబట్టి మరి ఈ యొక్క భిక్షా కార్యక్రమాలకి ఇటువంటి విరాళాలు ఇచ్చిన డబ్బులన్నీ కూడా కలపడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సాంగ్ రెడీ అయింది. ఇప్పుడు ఈ సాంగ్ అందరూ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
మంచి డివోషనల్ పర్ఫార్మెన్స్ తో మనం
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మేము రాజుగారి పిలవనంపే రేణుకెల్లమ్మ. తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, దొంగ ఉయ్యాల తెచ్చినారు రేణుకెల్లమ్మ. రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మేము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, దొంగ ఉయ్యాల మంట గోలుకొండ ఎల్లమ్మ. పడమటే రాజులో రేణుకెల్లమ్మ, పట్టు చీరలే తెచ్చమ్మ తల్లి రామ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. దండడము రాజులో రేణుకెల్లమ్మ, దండకడియాలు మంతులే కట్టమైసమ్మ.
గొబ్బియ్యలో, గొబ్బియ్యలో, బంగారు మాయమ్మ బతుకమ్మ తల్లికి తీరొక్క పూజలు ఎన్నియలో. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ రామ రాని ఉయ్యాలో, రాజు మెచ్చరాలు ఉయ్యాలో, రామ రామ రాని ఉయ్యాలో, రాజు మెచ్చరాలు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో, నేల వన్నెక్కడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడు ఉయ్యాలో, బాలకుమారుడు ఉయ్యాలో, బాపట్ల చంద్రుడు ఉయ్యాలో, బాలకుమారుడు ఉయ్యాలో. శాంభవి భవాని బొమ్మ, తల్లి మాయమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, దేవి దుర్గమ్మ, నాలుగు రోజుల నీది నాగవెల్లే తల్లి, అమ్మా భవానీ, మా తల్లి దుర్గమ్మ. ఏ పూసుకోను బాల, దుర్గలే కోరింది, భూమే కలుపుకు బాల, తొట్టెలే కోరింది. గుండె కలుపుకు దేవి, ముద్దులే కోరింది, ఎందరు రూపులాలు ఒకరెక్కులా కోరింది.
అత్తలు ఉన్నారు సాయి తోట్ల మరి
జాతర మొదలెట్టండి.
ఒకసారి ఇంచుమించు 60 రోజుల నుంచి చదువుకునే పిల్లలు ఆ యొక్క కాలేజీలకు వెళ్ళి, స్కూల్కి వెళ్ళి చదువుకుని వచ్చి కాలేజీ లేనటువంటి రోజుల్లో శనివారం, ఆదివారం ఇలాంటి సెలవు దినాల్లో నూతన విజయదుర్గ నిలయం కట్టినందుకు చాలా చాలా ఉపయోగపడింది. ఆ పైకి వెళ్ళి ఆ ఫ్యాన్లు వేసుకుని వాళ్ళు ట్రైనింగ్ అయ్యి విజయలక్ష్మి గురుమాత గారు వారు నేర్పడం చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి నాంది పలకడం జరిగింది. ఇంత చక్కని కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు మన పొలమూరు గ్రామంలో అమ్మవారు ఊరు తిరుగుతారు. అన్నదాన నిమిత్తంగా విరాళాలు సేకరించడానికి మన అమ్మవారు మీ ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఘనంగా విరాళాలు అందించి ఆలయ అభివృద్ధికి, అన్నదానానికి సహాయ సహకారాలు అందిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. రేపు ఉదయం మన గ్రామంలో అమ్మవారు ఊరేగుతారు. అన్నదాన నిమిత్తంగా మీ ఇంటికి వచ్చినప్పుడు ధన రూపంలో కానీ, ధాన్య రూపంలో కానీ, మరి బెల్లం రూపంలో కానీ మీకు తోచిన విధంగా ఘనంగా విరాళాలు అందించి ఈ యొక్క దేవీ నవరాత్రి అమ్మవారి యొక్క ఉత్సవాలకు సహకరిస్తారని, అన్నదానానికి సహకరిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ.